జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకుని తణుకు పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి, కోర్టు ఎదురుగా ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. భారత జాతీయోద్యమంలో స్వాతంత్ర్యం కోసం పోరాడుతూనే సమ సమాజ స్థాపన కోసం కృషి చేసిన మహాత్ముడు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా దేశం కోసం ఆయన చేసిన త్యాగాలను స్మరించుకుంటూ సత్యం, అహింసకు మించిన ఆయుధాలు లేవంటూ ప్రపంచ శాంతికి మార్గనిర్దేశం చేసిన బాపూజీ జయంతిని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా గుర్తించిందని అన్నారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారని, దండి మార్చ్, క్విట్ ఇండియా ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం మొదలైన ఉద్యమాలు ఆయన నాయకత్వంలో జరిగాయని అన్నారు. స్వాతంత్రానికి పూర్వ భారతదేశంలో జీవితం ఎలా ఉందో తెలిసిన ఎవరైనా మహాత్మా గాంధీ దేశం కోసం చేసిన పనిని అభినందించకుండా ఉండరని, ఈరోజు మనలో ప్రతి ఒక్కరికి మనం ఎంత కృతజ్ఞతతో ఉండాలో మరియు మనం ఎలాంటి జీవితాన్ని గడపాలో ఆకాంక్షించాలో గుర్తు చేయడానికి మరొక రోజు ఇది అంటూ మనందరం మన జీవితాన్ని మరింత అర్థవంతంగా జీవించడం ప్రారంభించడానికి మనవంతు సహాయం చేద్దామని అన్నారు.
గాంధీ గారి జయంతి సందర్భంగా వారి యొక్క.
మరి వారికి నివాళులు అర్పిస్తూ ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఆర్యవైశ్య సంఘం వారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఇప్పుడున్న సమాజంలో గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కులమతాలకు అతీతంగా ఆ రోజున భారతదేశానికి స్వతంత్రం రావాలని శాంతియుతంగా పోరాడిన ఏకైక వ్యక్తి మహాత్మా గాంధీ. మిగిలిన నాయకులందరూ కూడా మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో ఈ భారతదేశానికి స్వాతంత్రం రావడానికి పోరాటం చేయటం జరిగింది. మతాలకి కులాలకి అతీతంగా భారతదేశంలో అనేక భాషలు ఉన్నా సరే అందరూ అన్ని రాష్ట్రాలు కూడా ఏకైక దేశంగా ఉన్న దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. మనందరం కూడా గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా వెళ్ళాలి. ఆ రోజున గాంధీ గారు గ్రామ స్వరాజ్యం కావాలని కోరుకున్నారు. అదేవిధంగా ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా ఇక్కడ మనందరికీ కూడా ప్రతి గ్రామంలోని అభివృద్ధి చేయాలనే దిశగా పరిపాలించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మనందరం కూడా భావితరాలకి అన్నిటికీ కూడా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలని మనం తెలియజేసి అందరూ కూడా గాంధీ గారి ఆశయాలను పాటిస్తూ ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ అందరూ కూడా చేయూతనివ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.